హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంకా త్రీ డేస్ నుంచి ఒకటే తుఫాన్ అంట. ఇంకా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్ అయితే సెలవిచ్చారు. మొన్నే వర్షం పడి వెళ్ళింది, ఈ లోపే తుఫాన్ కూడా వచ్చేసింది. చూసారా, కలికాలం ఏం చేస్తాం, మనం ప్రశాంతంగా అస్సలు బతకనివ్వదు. ఇంకా ఈ రోజు అయితే వెదర్ చల్లగా ఉందని అయితే బెండకాయ ఎండ్రాయిల పులుసు అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. ఇంకా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే దాకైతే పెట్టానండి. రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఎండ్రాయిలు శుభ్రం కడిగి ఫ్రై అయితే చేశానండి. ఇంకా మనమైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై అయితే చేసుకున్నాను. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను కొంచెం పులుపు ఉండడానికి. ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసి అయితే బాగా ఫ్రై అయితే చేశానండి. ఇంకా బెండకాయ ముక్కలు కూడా వేసాను. వేసి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు కూడా వేసానండి. ఇంకా రెండు స్పూన్లు అయితే కారం కూడా వేసాను. కొంచెం స్పైసీగా ఉండాలి తినేటప్పుడు, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటేనే తినగలుగుతాం మనము. ఇంకా చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ వాటర్ కూడా పోసుకున్నాను. రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకున్నానండి. సిమ్లో అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే హైలో పెట్టుకుంటే పులుసు బాగా ఎగిరిపోతుంది. ఇంకా సిమ్లో పెట్టిన తర్వాత చూడండి, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే భలే ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.